Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ లేకుండానే వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు పేర్లు మార్చి. మీరు కానీ అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 176వ భాగం. ఇదే టైంకి శ్రావణి కోసం అదే గుడికి వచ్చాడు నివాస్. వదులు అని శ్రావణి అంటుంటే, వదలను, నిజమేంటో నీ నోటితో చెప్పే వరకు నిన్ను వదిలిపెట్టను అంటున్నాడు సంజయ్. చెప్పడానికి ఏమీ లేదని చెప్తున్నాను కదా. అది అబద్ధమని నేను కూడా చెప్తున్నాను కదా. నువ్విలా ఎందుకు నటిస్తున్నావో తెలుసుకోవడం పెద్ద సమస్య కాదు. కానీ ఎవరో మూడో వ్యక్తి ద్వారా ఈ విషయం తెలుసుకోవడం నాకిష్టం లేదు. నీ నోటితో నువ్వే చెప్పాలి. చెప్పు, ఎందుకు ఇలా నటిస్తున్నావు? అసలు నివాస్ నీకెలా పరిచయం అని అడిగాడు సంజయ్. అలాంటిదేమీ లేదని చెప్తున్నాను కదా సంజయ్. సరే, అదేం లేనప్పుడు నేను ఈ విషయాన్ని డైరెక్ట్గా నివాస్తోనే తేల్చుకుంటాను. అతన్ని అడిగానంటే అసలు నిజమేంటో బయటపడుతుంది. అడుగు, అప్పుడు ప్రతిక్షణం నాకు నీ టార్చర్ నుండి విముక్తి కూడా దొరుకుతుంది. అలాగే నువ్వేంటో నీ బుద్ధి ఏంటో నివాస్కి తెలుస్తుంది అంది శ్రావణి. రెండడుగులు వేసిన సంజయ్ వెనక్కి తిరిగి కార్నర్ లుక్తో నటిస్తూ, వాడికి నేనేంటో తెలిసినంత మాత్రాన నాకొచ్చే నష్టమేం లేదు. లేకపోవచ్చు, కానీ నివాస్ లాంటి మంచి వ్యక్తి నిన్ను ఫ్రెండ్గా అనుకుంటున్నాడు. కానీ నువ్వు మాత్రం మేకవన్నె పులివి. మనసులో ఒకటి పెట్టుకుని కావాలని అతనితో ఫ్రెండ్షిప్ చేస్తున్నావని తెలిస్తే నిన్నేం చెయ్యాలో అదే చేస్తాడు. నవ్వుతూ, ఏం చేస్తాడు, చంపుతాడా అని అడిగాడు సంజయ్. కోపంగా, సంజయ్ అంటే అంతకు మించి ఏం చేస్తాడు? పరాయివాడి భార్యని తన భార్య అని చెప్పుకునేవాడు ఖచ్చితంగా ఆ భార్య తన చేజారిపోతుందంటే ఇలాంటి డెసిషనే తీసుకుంటాడు. అది నీకు అర్థం కావట్లేదు అంతే. అయితే నువ్వు చేస్తుందేంటి? పరాయివాడి భార్యని నీ భార్యని బలవంతంగా ఒప్పించాలని చూస్తున్నావు. ఒప్పించాలని చూడ్డానికి నేనెవర్ని? అదే నిజమైనప్పుడు అంటుండగానే నివాస్ ఫోన్ మాట్లాడుతూ మెట్లెక్కుతుండడం చూసి, అదిగో ఇందాకటి నుండి నువ్వు చెప్తున్న ఉత్తముడు అనుకోగానే ప్రత్యక్షమయ్యాడు అన్నాడు సంజయ్. నివాస్ని చూసిన శ్రావణి కంగారుగా చూస్తుంటే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, ఏంటంత కంగారు పడుతున్నావు? నువ్వున్న ప్రతి చోట నేనెలా ఉంటున్నానని నివాస్ అడుగుతాడని భయమా? నాకలాంటి భయాలేవీ లేవు అంటుండగానే నివాస్ని చూసిన బాబు డాడీ అంటూ పరుగున మెట్లు దాటి వెళ్ళిపోయాడు. వాణ్ణెత్తుకుని ముద్దు చేస్తూ ఎదురుగా ఉన్న సంజయ్ రాధికలను చూడగానే కనుబొమ్మలు ముడిపడ్డాయి నివాస్కి. శ్రావణి కంగారుగా చూస్తుంటే, ఏంటి నివాస్, మేమిద్దరం ఇక్కడ ఎలా కలిశామా అని ఆలోచిస్తున్నావా అని అడిగాడు సంజయ్. సడన్గా మీ ఇద్దరిని ఒకే చోట చూస్తే ఆటోమేటిక్గా ఆ ఆలోచనే కదా వస్తుంది సంజయ్ అన్నాడు నివాస్. నవ్వి, నిజమే, ఇటువైపు వెళ్తూ టెంపుల్కొచ్చాను. ఇక్కడ అనుకోకుండా శ్రావణి గారు కనిపించడంతో మాట్లాడుతున్నానని నవ్వుతూ చెప్పాడు సంజయ్. అలాగా, మీరేంటి ఆఫీస్ నుండి ఇక్కడికి ఎలా వచ్చారు? నేనిక్కడ ఉన్నానని మీకెవరు చెప్పారు అని అడిగింది శ్రావణి. ఈరోజు ఆఫీస్లో వర్క్ తొందరగా అయిపోయింది శ్రావణి, అందుకే ఇంటికొస్తే సెక్యూరిటీ వాళ్ళు మీరు గుడికెళ్లారని చెప్పారు, అందుకే ఇలా వచ్చాను అన్నాడు నివాస్. అలాగా, ఇక వెళ్దామా? అదేంటి శ్రావణి గారు, నివాస్ దర్శనం చేసుకోవద్దా? ఏం అక్కర్లేదులేండి అని పళ్ళు బిగబట్టి కోపంగా చెప్తుంటే, అదేంటి శ్రావణి అలా అంటావు, ఎటు వచ్చాను కదా, దర్శనం చేసుకుని వస్తానుండు అంటూ బాబుని శ్రావణి ఇచ్చి లోపలికి వెళ్ళగానే, చూసావా ఎక్కడ నిజం వాడికి తెలిసిపోతుందోనని ఎంత భయపడుతున్నావో, అందుకే అదేంటో దాని తన ద్వారానే తెలుసుకుంటాను అంటూ లోపలికి వెళ్తుంటే, ఏంటి సంజయ్ ఏదో తెలుసుకుంటున్నాను అంటున్నావు, ఏంటది అంటూ లోపల నుండి వస్తున్న నివాస్ని చూసి శ్రావణి వైపు సర్కాస్టింగ్గా ఓ నవ్వు నవ్వాడు సంజయ్. ఏం లేదు నివాస్, ఈరోజు నేను చేసిన క్రిటికల్ సర్జరీ ఒకటి సక్సెస్ అయింది, అందుకే నీకు పార్టీ ఇస్తాను అంటుంటే, మీ ఆవిడ మీకు ఇలాంటివి ఇష్టం ఉండవని చెప్తుంది, అదేదో తనని అడిగి తెలుసుకుంటానంటున్నాను అన్నాడు సంజయ్. ఎంత తేలిగ్గా అబద్ధాలు కట్టుకథలు అల్లేస్తున్నాడో అనుకుంటూ కోపంగా చూస్తుంది శ్రావణి. మరి మీరేమంటారు నివాస్? అనుకోకుండా కలిసిన బెస్ట్ ఫ్రెండ్ కదా మీరు, ఫస్ట్ టైం హెల్త్ని పక్కన పెట్టి పార్టీ ఇస్తానంటే వద్దంటానా అన్నాడు. Thank you so much, party ఎక్కడ ఏంటనేది మెసేజ్ చేస్తాను, ఇక నేను బయలుదేరుతానంటూ శ్రావణికి I blink చేసి వెళ్తుంటే అతన్ని కోపంగా చూసి, ఇప్పుడు ఈ పార్టీలవి అవసరమా నివాస్ అని అడిగింది శ్రావణి. అదేంటి శ్రావణి అలా అంటావు, ఎప్పుడూ లైఫ్ రొటీన్గా వెళ్ళిపోతే ఎలా? పైగా సంజయ్తో నాకు కాస్త పని కూడా ఉంది. పనా? ఏంటది? అదే నీకేదో ప్రాబ్లం ఉందని చెప్పాడు కదా, దాని గురించి. కానీ నివాస్, దీని గురించి ఎక్కువ ఆలోచించకుండా పద అంటూ బాబునెత్తుకుని ముందుకు వెళ్తుంటే అతని వెనకే నడిచింది శ్రావణి.
ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు, కానీ అందర్నీ మాయ చేసి ఎవరినో కలవడానికి వెళ్తున్నాడు. అదేంటో నా ముందే ఉన్నా ఎంత ట్రై చేసినా అతను ఎవరిని కలుస్తున్నాడో తెలుసుకోలేకపోతున్నాను. ఎలా తెలుసుకోవడం అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్న సరయు ట్రాఫిక్ సిగ్నల్ పడ్డంతో కారాపింది. పక్కనే ఉన్న పార్క్లో పిల్లలతో ఆడుకుంటూ కనిపించాడు నిన్న కనిపించిన Nishan. You are so cute aunty అన్నవాడి మాటలు గుర్తురాగానే పెదవుల మీద నవ్వు చేరింది. కన్ఫర్మ్, వీడు మాత్రం వీడి బాబులా కాడు, వాడికున్న ఆటిట్యూడ్ ఈ బుడ్డోడికి అస్సలు లేదు అనుకుంటూ వాణ్ణి చూస్తుంటే స్లై ఆడుతున్న బాబు సడన్గా ఎవరో తుంటరి పిల్లలు తోసేయడంతో ముందుకి పడిపోయాడు. అది చూసిన సరయు కంగారుగా ట్రాఫిక్ క్లియర్ అవ్వడంతో కార్ టర్న్ చేసుకుని ఒక సైడుకి పార్క్ చేసి పరుగు పరుగున పార్క్లోకి వెళ్ళింది. అప్పటికే పైకి లేచి దోక్కుపోయిన మోకాళ్లను చూసుకుంటూ ఏడుస్తున్నాడు నిషాన్. నిషాన్, దెబ్బ తగిలిందా అంటూ వాడి ముందు కూర్చున్న సరయు మోకాలికైన గాయాన్ని చూసి, అయ్యో దెబ్బ బాగా తగిలింది, నొప్పిగా ఉందా అని అడిగింది. అవునాంటీ అని ఏడుస్తూ ఉన్న నిషాన్ని ఎత్తుకొని బెంచ్ మీద కూర్చోబెట్టి తన పర్స్లో ఉన్న నాప్కిన్తో క్లీన్ చేస్తుంటే, ఆడుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలిగా నివాష్, లేదంటే ఇలాగే పడిపోతారు. అయినా నువ్వొక్కడివే పార్టీకి వచ్చావా అని అడిగింది. ఏడుస్తూ, లేదాంటీ, మమ్మీతో వచ్చాను. మమ్మీతోనా? మరి మమ్మీ ఎక్కడా? అక్కడుంది అంటూ పక్కనే ఉన్న సూపర్ మార్కెట్ని చూపిస్తే, ఓ మమ్మీతో వచ్చినప్పుడు మమ్మీతోనే కదా ఉండాలి, కొంతమంది పిల్లల్ని ఎత్తుకునే వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి కదా అంటూ ఆ కర్చీఫ్తోనే వాడికి కట్టి కట్టి, నేను మీ మమ్మీ దగ్గర వదిలిపెడతాను పదా అంటూ వాడి చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ సూపర్ మార్కెట్లోకి తీసుకెళ్లింది సరయు. అడ్డంగా పెట్టిన తన కారు తిమ్మని వెహికల్స్ అన్ని హారన్ కొడుతుండడం చూసి, నివాస్, నిషాన్ నువ్వు జాగ్రత్తగా లోపలికెళ్ళు, నేను వెళ్తాను. సరే ఆంటీ అనడంతో వాడి బుగ్గకి ముద్దు పెట్టి, జాగ్రత్త, ఒక్కడివే ఇలా బయటికి రాకు అని చెప్పి నవ్వుతూ సరయు వెళ్ళిపోవడం. తను వెళ్తున్నప్పుడే నిషాన్ అంటూ లోపల నుండి వచ్చిన శ్రావణి వాడి కాలికున్న కట్టుని చూసి కంగారుగా దగ్గరకొచ్చి, ఏమైంది నాన్నా, ఈ కట్టేంటి అని అడిగింది. స్లై ఆడుతూ కింద పడ్డాను మమ్మీ అంటే, అలాగా, జాగ్రత్తగా కదా ఆడుకునేది, ఈ కట్టెవరు కట్టారు? అదిగో ఆ ఆంటీ అంటూ దూరంగా వెళ్ళిపోతున్న సరయుని చూపించాడు. అలాగా, పద, ఇంకోసారి బయటకొచ్చినప్పుడు నేనెక్కడుంటే నువ్వు కూడా అక్కడే ఉండాలి అని చిరుకోపంగా చెప్తూ వాడినెత్తుకొని తను బుక్ చేసుకున్న క్యాబ్ ఎక్కి వెళ్ళిపోతే మరో రూట్లో వెళ్ళిపోయింది సరయు కూడా.
పార్టీకి ఎక్కడికి రావాలో సంజయ్ అడ్రస్ సెండ్ చేయడంతో ఈవినింగ్ ఆఫీస్ నుండి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిన నివాస్కి హాయ్ నివాస్, welcome అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు సంజయ్. ఏంటి సంజయ్, పెద్ద డాక్టర్వి, నన్ను బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని మానేయమని చెప్పి నువ్వే నాకు బార్లో పార్టీ ఇస్తున్నావా? అప్పుడప్పుడు ఏదైనా పర్వాలేదు నివాస్, కానీ అది వ్యసనంగా మారితేనే హెల్త్ పాడవుతుంది. అయినా అలవాటనేది ఒక్కసారిగా మార్చుకోవడం కష్టం. నీకెటు అలవాటుంది కదా, అందుకే నీకు పార్టీ ఇద్దామని ఇక్కడికి పిలిచాను. Let's move అనడంతో ఇద్దరూ బార్లోకెళ్లారు. ఒక టేబుల్ ముందు ఎదురెదురుగా కూర్చుంటూ మీకు అలవాటుందా సంజయ్ అని అడిగాడు నివాస్. కళ్ళు మాత్రం పైకెత్తి అతన్ని చూస్తూ, ఒకప్పుడు ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు అలవాటు, ఆ తర్వాత కొద్ది రోజులు హ్యాపీగా అలవాటు, ప్రస్తుతానికైతే లిమిటెడ్గా అలవాటు అన్నాడు. నీ మాటలు అర్థం చేసుకోవడం చాలా కష్టం సంజయ్, చాలా నర్మగర్భంగా మాట్లాడతావు అంటే క్రాస్గా నవ్వి సర్వర్కి డ్రింక్తో పాటు వాటిలోకి స్నాక్స్ అండ్ మంచింగ్కి కూడా ఆర్డర్ చేశాడు సంజయ్.